హాయ్ అక్క, ఎలా ఉన్నా?
చాలా బాగున్నాను. వీడియో ఇవ్వడానికి అయితే గ్యాప్ లేదు తులసి, అందుకని ఈరోజు కొంచెం టైం చూసుకొని అయితే వీడియో ఇస్తున్నాం అనమాట.
Thank you, thank you.
ముందుగా మన షాప్ అడ్రస్ అయితే చెప్దాం. గుంటూరులో అయితే ఉంటుంది, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, శ్రీలక్ష్మి Fashions అనమాట.
Lakshmi fashions. ఎస్,
మనకి వెస్ట్రన్ వేర్ కలెక్షన్ కోసం కస్టమర్స్ అయితే చాలా ఎదురు చూస్తున్నారు అనమాట.
వచ్చి వెళ్ళిపోయారు కూడా అని చెప్పావు.
వచ్చి వెళ్ళిపోతున్నారు కూడా. మనకైతే ఈ వీడియో ఇవ్వడానికి కుదరట్లేదు. ఈ రోజు అయితే వీలు చూసుకొని వీడియో ఇస్తున్నాము.
షూర్ అక్క,
తప్పకుండా అయితే వీడియోనైతే తొందరగా రెస్పాండ్ అవ్వండి. స్టాక్ కూడా లిమిట్గా ఉంది.
ఎందుకంటే వెస్ట్రన్స్.
Western tops అది కూడా ఆఫర్ ప్రైస్లో టూ హండ్రెడ్ నుంచి కూడా ఫైవ్ ఫిఫ్టీ వరకు పెడుతున్నాం ఈరోజు.
yes, ఓకే అక్క. సో స్టార్టింగ్ అయితే వెళ్ళిపోదాము, వెస్ట్రన్ టాప్స్ అయితే చూపించేద్దాము. Guntur city market and shop number రెండు వందల పంతొమ్మిది అనమాట. వెస్ట్రన్లో మనకి అది వచ్చేసరికి పాప్కార్న్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అండ్ వీటిలో కలర్స్ కూడా మనకి ఫోర్ కలర్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇవి ఇదిగోండి, ఇలా ఫోర్ కలర్స్ అయితే వస్తాయి. ఎంత ప్రైస్ పడుతుంది?
ఇది ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, only one ninety nine.
Okay,
ఇందులోనే ఇంకో ఇంకోటి కూడా ఉంది డిజైన్, సేమ్లో చూపిద్దాం.
only one double nine rupees మాత్రమే.
Only one double nine rupees.
బుట్ట హ్యాండ్ అయితే వస్తుంది అనమాట. పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందండి. అది కూడా వెస్ట్రన్ మోడల్.
ఇలా హ్యాండ్స్కి కూడా మనకి ఇట్లా థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. Western wear లుక్లో అయితే వస్తుంది.
okay
ఓన్లీ వన్ డబల్ నైన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే అక్క, దీనిలో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి.
మొత్తం ఫోర్ కలర్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే,
కొన్ని సింగిల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం. ఈ వన్ డబల్ నైన్ కలెక్షన్ అయితే చాలా హిట్ అయిపోయింది అనమాట.
అవునవును.
మళ్ళీ వన్ డబల్ నైన్ కలెక్షన్ రావడానికి కొంచెం టైం అయితే పట్టింది. మళ్ళీ అయితే వస్తుంది, రీస్టాక్ అవుతుంది. చక్కగా అయితే యూజ్ చేసుకోండి. అమ్ముకునే వాళ్ళు కూడా చక్కగా అయితే యూజ్ చేసుకోండి.
ఓకే,
వాళ్ళు సెట్ వైజ్గా తీసుకుంటే కొంచెం రేటు కూడా వేరియేషన్ ఉంటుంది అనమాట.
తప్పకుండా. ఇవన్నీ కూడా one double nine collection.
ఇవైతే one double nine rupees. Next collection వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే చూపించేస్తున్నాము.
Okay,
వచ్చేసి full western wear, X L size, M L X L ముగ్గురికి కూడా యూజ్ అవుతుంది అనమాట.
okay,
ఇది వచ్చేసి బెల్ట్.
బెల్ట్ వస్తుంది, క్రషింగ్ మోడల్ అయితే వచ్చింది.
దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వైట్ అయితే కామన్ వస్తుంది అనమాట. కింద లెహంగా కలర్ అయితే మారుతుంది. మెరూన్ అయితే ఓపెన్ చేసి చూపించాం కదా. Black and navy blue.
అవును, ఇది నావీ బ్లూ వస్తుంది, ఇది బ్లాక్ వస్తుంది.
Navy బ్లూలో వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయి.
ఓకే అక్క, టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
సో నెక్స్ట్ వచ్చేసరికి నీ లెంత్లో
నీ నీ లెంత్ వీటికి వచ్చేసి హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ చేస్తారనమాట. మనకి జీన్సెస్ మీదకి వాటి మీదకి వేసుకోవడానికి అయితే వీటికి కూడా చాలా డిమాండ్ అయితే ఉంది. వీటిలో కలర్స్ కూడా చూపించేద్దాము. Black, black,
bottle green, navy blue colour.
blue,
ఇవన్నీ కూడా వెస్ట్రన్ మోడల్స్ అన్నమాట.
western models అనమాట. ఇంకా కూడా ఉన్నాయి అనమాట కొంచెం లాంగ్ లెంత్లో కూడా. ఇవన్నీ కూడా మనం ఫోర్ ఫిఫ్టీ కమ్మిన రేంజ్ అనమాట.
ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ.
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం ఇప్పుడు.
ఓకే అక్క, టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయన్నమాట వెస్ట్రన్లో. ఇది పీచ్ కలర్ చాలా బాగుంది, అంబ్రెల్లా స్టెప్ మోడల్ అయితే వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైలెట్ కలర్కి వైట్ కలర్ బేస్తో అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు కేవలం రెండు వందల యాభై రూపాయలే పడుతుందండి.
యాభై రూపాయలకి మాత్రమే.
ఇలా కటింగ్ అనేది స్పెషల్ కటింగ్ అయితే వస్తుంది. అండ్ పికాక్ డిజైన్ అయితే ఇచ్చేసేసారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి జార్జెట్లో మనకి డాట్ డిజైన్ అయితే వస్తుంది. హ్యాండ్ కూడా ఇలా వస్తుంది.
హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్. ఇవి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ లేనిదే మీకు ఈ కలెక్షన్ అయితే దొరకదు అనమాట బయట.
Okay okay only two fifty rupees, two fifty only అండి. వెస్ట్రన్ స్టైల్ ఇది కూడా మనకి డిఫరెంట్గా ఉంది. ఇవన్నీ కూడా మాల్స్లో మనకి heavy price six double nine, seven double nine ఆ రేంజ్ అయితే ఉంటాయన్నమాట.
ఇవన్నీ వీడియో ఇద్దామంటే మనకి అసలు టైం కుదరక ఇవ్వలేదన్నమాట. కలెక్షన్ వచ్చి చాలా రోజులు అయిపోయింది, సగం అయిపోయింది కూడా.
Yeah yeah okay okay ఓకే ఓకే ఇవన్నీ కూడా మనకి two fifty rupees మాత్రమే.
ఇవన్నీ కూడా only two fifty rupees మాత్రం.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ అండి. ఆల్రెడీ
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వీడియోలో ఇది ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు వస్తుంది అనమాట. అసలు ఈ కలెక్షన్ అయితే తులసి ఎంత హిట్ చేసిందంటే మనల్ని మళ్ళీ మళ్ళీ తీసుకురమ్మనేటట్టు చేసింది అనమాట.
ఓకే
అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేసేసాము. ఇది వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
ఇలా బెల్ట్ మోడల్ వస్తుంది,
ఇలా బెల్ట్ మోడల్ వస్తుంది. అంతా యోక్ పార్ట్ అంతా ఫుల్
స్ట్రెచబుల్ వస్తుంది.
స్ట్రెచబుల్ వస్తుంది. హ్యాండ్స్కి కూడా స్ట్రెచబుల్ వస్తుంది అనమాట ఇలాగా.
ఇదేంటంటే మనకి టాప్ వచ్చేసరికి ప్లఫీగా ఉంటుంది అనమాట. హ్యాండ్కి ఎలా అయితే మనకి ప్లఫీ హ్యాండ్ వస్తుందో ఇలా టాప్ అంతా కూడా మీకు కింద అంబ్రిల్లా స్టైల్ లుక్ మొత్తం కూడా ఇలానే వచ్చేస్తుంది. వీటిలో సింగిల్ కలర్ ప్యాటర్న్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఈ western sizes చెప్పాలంటే మాత్రం only M, L, in case చెప్పాలంటే ఎక్సెల్ వాళ్ళ దాకా వస్తుంది.
అందులో ఇంకొకటి maroon colour single ఎక్సెల్ వాళ్ళు.
చూడండి, ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్. ఇది కూడా మనకి ఎక్సెల్ వర్క్ అయితే వస్తుంది అనమాట. క్లాత్ వచ్చేటప్పటికి చాలా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ లాంగ్ లుకింగ్ అయితే చూడండి, స్పెషల్ కలెక్షన్, స్పెషల్ item.
చాలా బాగుంది. ఇవన్నీ four fifty అమ్మిన్ Range అనమాట. ఓన్లీ త్రీ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాం ఈరోజు.
మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అనమాట. ఈ షో కోసం ఇంత పెద్ద హ్యాండ్స్ అయితే వస్తాయి.
ఓకే ఓకే
సైడ్ అమ్మటే రోప్స్ కూడా వస్తాయి.
రోప్స్ కూడా ఇచ్చేసారు.
ఇది పక్కాగా మనకి ఎక్సెల్ వాళ్ళకైతే వచ్చేస్తుంది. ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే ఈజీగా యూజ్ చేయొచ్చు.
ఓకే ఓకే షూర్ అక్క, తప్పకుండా.
ఇందులో వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అనమాట.
అండ్ గ్రీన్ కలర్ ఒకటైతే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రే కలర్ అయితే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ మనకి బ్యూటిఫుల్ నావీ బ్లూ కలరే వస్తుందండి. చూడడానికి మనకి ఇది బ్లాక్గా కనపడుతుంది, బట్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ అయితే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా డిఫరెంట్ వెస్ట్రన్గా అయితే ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి three fifty rupees price పడుతుంది.
Three fifty rupees only.
మరి బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసరికి సిసింద్రి మోడల్ టైప్ అయితే వస్తుందండి. ఈ డిజైన్ కానీ ఈ కలెక్షన్ కానీ ఎప్పటికప్పుడు క్రేజీ అండ్ ట్రెండింగ్ గానే ఉంటుందన్నమాట.
ఇవి వీడియో ఇవ్వకముందే హాఫ్ కలెక్షన్ అయిపోయింది.
బాగుంది.
ఇందులో టూ కలర్స్ ఓన్లీ ఉన్నాయి.
ఇవే
ఆ టూ కలర్సే చూపిస్తాం అనమాట.
బాగుంటాయి అక్క, వెస్ట్రన్ వే చాలా బాగుంటాయి వీటిల్లో.
ఇవి ఎన్ని తెచ్చినా అయిపోతున్నాయి అసలుకి.
దీనిలో టూ కలర్స్ ఇవా బాగుంది, స్పెషల్గా ఉంది.
చాలా ట్రెండీగా ఉంది. క్లాత్ కూడా మనకి జూట్లో వస్తుంది. అసలు చాలా సాఫ్ట్గా ఉంటుంది.
జూట్లో వచ్చిందా?
ప్లస్ స్ట్రెచబుల్ అనమాట.
Stretchable. Okay okay
side అమ్మటే రోప్స్ వస్తాయి మనకి. మధ్యలో మిడిల్ పార్ట్ అంతా కూడా బటన్స్ వస్తాయి అనమాట.
బటన్స్ ఇలా వస్తాయి అన్నమాట.
ఇది అటాచ్డ్ సింగిల్ అటాచ్డ్ వచ్చేస్తుంది మనకి, ఓపెన్ బుల్ అయితే కాదు.
చాలా స్పెషల్గా ఉంది. ఏది టీ షర్ట్ అటాచ్డ్ వచ్చేస్తుందా?
టీ షర్ట్ అటాచ్డ్ వచ్చేస్తుంది.
అంటే మనకి ఏంటంటే ఇట్లా డైరెక్ట్గా టాప్ లాగా వేసేసుకోవచ్చు అనమాట, వేసేసుకోవడమే.
డైరెక్ట్ గా పైనుండి వేసేసుకోవడమే అనమాట. చాలా బాగుంది క్లాత్ అయితే. చాలా reasonable price, only five fifty అమ్మిన్ range అనమాట. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాం.
సో మనకి ఆఫర్లో ఉన్న ఉండే ఉండేసరికి కలెక్షన్ కూడా చాలా స్పెషల్ కలర్స్ అనేవి అయిపోయినాయి అనమాట. ఇవే కలర్స్ రిపీట్ వచ్చినాయండి. ఈ కలర్ స్పెషల్ కలర్స్ చాలా రిపీట్ కలెక్షన్ అయితే వచ్చింది కాబట్టి సేలింగ్ చేయడం కూడా జరిగింది. జీన్స్ లో వన్ మోర్ డిజైన్ మీకు పైన టాప్ వచ్చేటప్పటికి ఇలా నావీ బ్లూ లైన్స్ తో జీబ్రా లైన్స్ లాగైతే వస్తుంది అనమాట. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది.
ఇలా ఇది కూడా మనకి సిసింద్రి మోడల్ అయితే
ఇది వచ్చరికి పైన వచ్చరికి జీన్స్ టైప్ వస్తుంది.
ఉమ్, అవును, సిసింద్రి మోడల్ ఇట్లా వేసుకోవడానికి.
వస్తుంది అనమాట. ఇది పైన ఇట్లా వేసుకుంటాం.
ఎస్ అక్క, దీని కాస్ట్ ఎంత పడుతుంది?
Only four fifty. ఈ కలెక్షన్ మొత్తం కూడా మనం చెప్పే వరకు ఫోర్ ఫిఫ్టీయే పడుతుంది.
ఇది కూడా yeah okay okay four fifty రేంజ్లో ఉన్న కలెక్షన్ చూపిస్తున్నాము.
ఇదైతే సపరేట్ గా చూపించాం కదా, ఇది ఇప్పుడు ఈ కలెక్షన్ వచ్చేసి మనం అటాచ్డ్ లో చూపిస్తున్నాం అనమాట.
అటాచ్డ్ అంటే టీ షర్ట్ మనకి డిఫరెంట్గా అంటే సపరేట్ వచ్చిన టీ షర్ట్తో చూపించాము. ఇదేంటంటే మనకి అటాచ్ వచ్చింది.
ఇది అటాచ్డ్ వచ్చేస్తుంది. ఇది బ్లాక్ ఓపెన్ చేసాం తులసి, ఇందులో బ్లూ కూడా అవైలబుల్ గా ఉంటది అనమాట. ఇది వచ్చేసి అటాచ్డ్, ఇది క్లాత్ అంతా స్ట్రెచబుల్ వస్తుంది.
Okay okay
చాలా క్వాలిటీ అయితే చాలా గుడ్ గా ఉంది. ఫైవ్ ఫిఫ్టీ సేల్ కి పెట్టాల్సింది only four fifty ఇచ్చేస్తున్నాము.
four fifty rupees.
మనం వీడియో ఇవ్వక ముందే హాఫ్ కలెక్షన్ అయిపోవడంతో ఫోర్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాం అనమాట. సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేశారు.
తప్పకుండా అక్క. Okay okay
ఇలా కలెక్షన్ అయితే చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాం అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు western wear.
next one more beautiful western మోడల్లో చాలా అంటే చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా అయితే ఉందండి. ఇలా మనకు వచ్చేసరికి స్టీల్ యాక్సెసరీ అయితే వచ్చింది.
ఇది కూడా స్ట్రెచబుల్ క్లాత్, స్ట్రెచబుల్.
క్లాత్ స్ట్రెచబుల్ క్లాత్ వస్తుంది కదక్క.
అవును,
కాలర్ నెక్ వచ్చేసేసింది. టాప్ మొత్తం కూడా మీకు క్వాలిటీ వచ్చేసరికి ఏంటంటే మనకి స్ట్రెచబుల్ క్లాత్ అయితే వస్తుంది అనమాట. అలా అని ఆ ఇంకా ఇలా కూడా వచ్చింది, బాగుంది,
ఈ మధ్యలో ఇంకా మనం ఇలా హిప్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇది మనం నావీ బ్లూ ఓపెన్ చేసాము, ఇందులో grey colour, only two colours వస్తాయి అనమాట. అవి టూ ఇవి టూ వస్తాయి. Grey colour and navy blue colour available అనమాట.
బాగున్నాయి. ఫోర్ ఫిఫ్టీయే కదా ఇవి కూడా.
Only four fifty.
Guntur city market shop number రెండు వందల పంతొమ్మిది అండి. మనకు వచ్చేసరికి మనకి స్టార్టింగ్ లోనే ఉంటుంది అనమాట Srilakshmi fashions and matching centre. And ఇది వచ్చేసరికి మనకి one more beautiful georgette colour అనమాట. ఇది బొటిక్ చేసినట్టు ఉంది మనకి వెస్ట్రన్ లుక్ వచ్చేసరికి ఇలా ఇలా వస్తుంది అనమాట.
ఇదంతా ఇట్లా ఓపెన్ వచ్చేస్తుంది మనకి. కటింగ్ షేప్ అనేది మనం బొటిక్ స్టైల్లో అయితే ఉందన్నమాట.
బొటిక్ స్టైల్లో ఉంది.
లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసింది.
ఇది లైనింగ్ వచ్చింది. ఇదంతా కూడా మనకి సైడ్ కట్ ఇలా వస్తుంది అనమాట.
ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు ముగ్గురు కూడా యూజ్ చేయొచ్చు. ఇది సైడ్ అమ్మటే మనకి జిప్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
జిప్ వావ్ బాగుంది అక్క, చాలా బాగుంది.
సైడ్ అమ్మటే రోప్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. వన్ సైడ్ జిప్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ బచ్చల పండు కలర్ అనమాట. ఇది ఏంటంటే మాత్రం మనకి ఇదంతా కూడా ఫ్లోరల్ వీవింగ్ తో అయితే వస్తుంది. దీనికి మనకి థ్రెడ్ కూడా ఇచ్చేసేసారు. హ్యాండ్ వచ్చేసరికి స్పెషల్ గా ఉంటుందండి, ఎలాస్టెడ్ వస్తుంది,
ఇలా ఎలాస్టెడ్ వస్తుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా
స్పెషల్ గా ఉంటుంది. యా
కట్ వర్క్ హ్యాండ్ అయితే వస్తుంది. ఇందులో కూడా త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. Black and white, బచ్చల పండు కలర్ అన్నమాట.
black and white వస్తుంది. ఓకే, ఇది వైట్ వస్తుంది అనమాట. ఇలా కలర్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని చాలా స్పెషల్గా అయితే ఉంటాయండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇందాక మనము జార్జెట్లో బ్లూ కలర్ చూసాం కదా, ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్ అయితే వచ్చింది.
ఇది వచ్చేసి రెడ్ కలర్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా వస్తాయి.
యా వెస్ట్రన్ అంటే వెస్ట్రన్ లుక్కే అక్క చెప్పాలంటే.
చాలా బాగుంది. వెస్ట్రన్ అంటే అసలు మామూలుగా ఉండదు అనమాట. ఇది సైడ్ అమ్మటే మనకి జిప్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
అవునవును,
కంప్లీట్ గా ఎక్సెల్ వాళ్ళకి వచ్చేస్తుంది. M L X L three sizes వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.
ట్రై చేయొచ్చు, పక్కా సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వన్ డిజిటల్లా
డిజిటల్లో మనకు వచ్చేసి కోట్ మోడల్,
కోట్ మోడలా? ఓకే, ఇది ఏంటి? ఇది ఫ్రాక్ అంబ్రిల్లా టాప్ లాగా వచ్చింది కదా.
అంబ్రిల్లా వచ్చేసింది. లోపల బాడీ పార్ట్, పైన వచ్చేసి మనకి జీన్స్ కోట్ ఇలా
వావ్, లేస్తో వచ్చిందిగా, బాగుంది పక్కాగా.
లేస్తో వచ్చింది. అసలు చాలా బాగుంది. పక్కాగా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వచ్చే అంత వచ్చేసింది అనమాట.
అవునవును.
పక్కాగా బ్రాండెడ్. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ సేల్ చేసినాయి అనమాట. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ ఈ రోజు వీడియోలో.
ఓకే, ఇంకోటి ఉందా కోట్ మోడల్లోనే?
సేమ్ ఇందులోనే ఇంకొక Colour two colours available.
Two colours. ఇది వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ అయితే అంటే వస్తే మనకి ఇది బ్లూ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ కలర్ అయితే వస్తుంది. దీనికి కూడా మనకి కోట్ మోడల్ అయితే వచ్చిందండి. ఫ్లోరల్ డిజైన్ అంతా కూడా మనకి స్పెషల్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నాబీ కలర్ ఉన్నటువంటి జార్జెట్ టాప్ అండి. ఇవన్నీ కూడా మనకి వెస్టర్న్స్ షోరూమ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము.
ఇది వచ్చేసి ఎమ్ ఎల్ వాళ్ళకి వచ్చేస్తుంది.
అండ్ ప్రైస్ కూడా రీజనబుల్. చాలా అక్క, ఎమ్ ఎల్ వాళ్ళకి సరిపోతుంది.
ఎమ్ ఎల్
ఈవెన్ ఇన్ కేసు ఎస్ వాళ్ళు ఎస్ ఎస్ కావాలంటే మాత్రం ట్రై చేయండి. ఇది కూడా బాగుంది, సూపర్ ఉంది. ఇది కూడా ఎలాస్టెడ్ మోడల్ వచ్చింది,
ఇవన్నీ జార్జెట్ లో మనకి వెస్ట్రన్ వేర్ అనమాట. మనకి నెక్ దగ్గర ఇలా వస్తుంది.
బాగుంది.
షోరూమ్ లో కలెక్షన్ అనమాట ఇది. ఇదంతా కూడా మనకి ఎలాస్టిక్ వస్తాయి అనమాట.
అంతే అంతే ఎలాస్టిక్ వస్తుంది అనమాట. ఓకే బాగుంది.
హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చేసింది.
హ్యాండ్ కూడా కొంచెం అంటే ప్లఫీగా బెలూన్ హ్యాండ్ లాగా వచ్చింది.
ఆ ఫ్లఫీగా వచ్చింది. ఇదంతా కూడా మనకి ఎలాస్టెడ్ వచ్చేసింది అనమాట.
ఎలాస్టెడ్ మోడల్
చాలా బాగుంది జార్జెట్ లో, అసలు సాఫ్ట్ గా ఉందన్నమాట. ఫోర్ ఫిఫ్టీ రేంజ్ కి ఈ కలెక్షన్ అయితే అసలు ఎవరు ఇవ్వలేరు అనమాట.
సూపర్ ఉంది.
మనమైతే ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాము నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
నాలుగు వందల యాభై రూపాయలు కలెక్షన్ అక్క.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి వెస్ట్రన్ వేర్ లోనే ఇది అటాచ్డ్ అనమాట. అసలు క్లాత్ చూడు తులసి, నెట్ లో వచ్చింది అనమాట. అసలు చాలా బాగుంది, అంతా వీవింగ్, ఇదంతా కూడా వర్క్ అనమాట.
Okay okay okay
మనకి వెస్ట్రన్ వేర్ లోనే ఇంత వర్క్ డిజైన్ అయితే వచ్చింది అనమాట.
ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది అది కూడాను. మీకు ఏంటంటే ఇక్కడంతా కూడా మనకి క్లాత్ వైజ్ గా తీసుకుంటే మాత్రం చాలా స్పెషల్ గా అయితే ఉందండి. అండ్ ముఖ్యంగా మెత్తగా ఉంది, అటాచ్డ్ వచ్చేస్తుంది.
ఇది బాడీ వచ్చేసి అటాచ్డ్ వచ్చేస్తుంది, అటాచ్డ్ వచ్చేస్తుంది. క్వాలిటీ వైజ్ అనమాట చాలా బాగుంటది అనమాట. ఇలా సైడ్ అమ్మటే రోప్స్ వస్తాయి మనకి. M L X L three sizes వాళ్ళకి కూడా వచ్చేస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
కలర్స్ వచ్చేసి three colours available.
Rose pink colour ఒకటి ఉంది. అలానే మనకి వచ్చేసరికి వైట్ అండ్ బ్లాక్ అయితే ఉందన్నమాట. పైన మీకు బ్లాక్ కలర్ అనేది కామన్ గా వస్తుంది. మీకు వచ్చేసరికి డిజైన్ అయితే మాత్రం చాలా ఒరిజినల్ గా అయితే ఉందండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రము.
అసలు ఈ కలెక్షన్ అయితే నాకు నచ్చేసి ఫైవ్ సెట్స్ తెస్తే వన్ సెట్టే మిగిలింది వీడియో ఇవ్వడం కోసం,
ఓకే, వీడియో కన్నా ముందే ఇంకా కస్టమర్స్ అందరూ వచ్చేసరికి తీసేసుకున్నారనమాట.
అయిపోయింది.
ఇవన్నీ కూడా మనకి ప్రైస్ ఎంత పడతాయి అక్క? ఇవి
ఇవి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో ఉన్న collection అనమాట.
Only five fifty,
ఇవాళ చెప్పాం కదా వీడియో వచ్చేసరికి టూ డబల్ నైన్ నుంచా వన్ డబల్ నైన్ నుంచా వన్ డబల్ నైన్ నుంచి మనకు వచ్చేసరికి మీకు టూ ఫిఫ్టీ రేంజ్ వరకు, అంటే two fifty like three fifty and four fifty ఆ రేంజ్ టైప్ అన్ని కూడా.
one double nine నుంచి. ఇది ఫైవ్ ఫోర్ సైజెస్, ఫోర్ మన ఫోర్ రేట్స్ అన్నమాట.
ఇవి ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఫోర్ రేట్స్ అనమాట.
రేట్స్
అండ్ ప్రతి దాంట్లో కూడా వెస్ట్రనే వెస్ట్రనే ఇచ్చావు ప్రతి దాంట్లో కూడా.
వెస్ట్రన్. ఈ వీడియో మొత్తం వెస్ట్రన్ వీడియోనే ఇస్తున్నాం అనమాట.
అవునవును అవును. ఇది బ్యాక్ సైడ్ వచ్చరికి జిప్ మోడల్ వచ్చింది. హ్యాండ్ వచ్చరికి చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది అనమాట.
నెక్ అయితే డిఫరెంట్ గా వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి పై నెక్కు వస్తుంది.
అవునవును
ఇది ఎం సైజ్ వాళ్ళకి వస్తుంది అనమాట. ఎమ్ ఎస్ ఎస్ ఎం వాళ్ళకి వస్తుంది అనమాట.
అంతే
హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటది. బ్యాక్ సైడ్ మనకి ఓపెన్.
ఓపెన్.
ఇది షేప్ కూడా మనకి వి షేప్ లాగా కొంచెం అంటే ఫిష్ కట్ మోడల్లో వచ్చేసింది చూడండి.
అంటే మనకి ఇలా కటింగ్ వచ్చేసేసి ఇక్కడ నుంచి మనకి ఇలా ఈ విధంగా కటింగ్ అనేది వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ అనేది పడుతుందండి.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
పైనంతా కూడా మనకు వచ్చేసరికి డిజిటల్ టైప్ అయితే వచ్చి కిందంతా కూడా మనకి క్రషింగ్ మోడల్లో బ్లాక్ కలర్ అయితే వచ్చిందనమాట. ఇది కూడా చాలా అంటే చాలా స్పెషల్ గా ఉందండి.
ఇది వచ్చేసి హ్యాండ్.
ఇవి కూడా మీకు ఐదు వందల యాభై రూపాయలే ప్రైస్ పడుతుంది అనమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది అనమాట.
ఈ పండగ సీజన్ కి వెస్ట్రన్ టాప్స్ కావాలంటే మాత్రం శ్రీ లక్ష్మీ ఫ్యాషన్స్ కి అయితే కంపల్సరీగా అయితే విజిట్ చేయండి. బ్యూటిఫుల్ western కలెక్షన్ అనేది కంపల్సరీగా అవైలబిలిటీలో అయితే ఉంటుందన్నమాట. షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది మనకి city market. So city market లో ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు.
అసలు చాలా డిఫరెంట్గా వచ్చాయి ఐటమ్స్, అసలు చాలా బాగున్నాయి.
జూడియో అంటే లైక్ చెప్పకూడదండి ఏ షోరూమ్స్, నాకైతే నోటికి వచ్చేస్తుంది. బట్ ఎక్కడైనా షోరూమ్స్ లో మీరు గమనించండి, లిటరల్లీ ఇవి ఎయిట్ డబల్ నైన్ అన్న ట్యాగ్ చేసి అయితే పెడతారనమాట. బట్ ఇవన్నీ కూడా ఈ రోజున మన ఛానల్లో శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ నుంచి వారి షాప్ నుంచి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. కేవలం అంటే కేవలం ఎంత price?
Five fifty only.
Super five fifty rupees మాత్రమేనండి, ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. వావ్, అసలు ఎంత బాగుంది తెలుసా అసలు. లైట్ లైట్ మస్టర్డ్ ఎల్లో కలర్కి వచ్చేటప్పటికి డార్క్ బాటిల్ గ్రీన్ అయితే వచ్చిందండి.
ఇందులోనే ఇంకో కలర్ అన్నమాట.
దీని హ్యాండ్ బ్యాగ్ వచ్చేసరికి ఏమో ఇలా వస్తుంది అనమాట. అండ్ ఇది నెక్స్ట్ కలర్ కాబట్టి మనకి నెక్స్ట్ కలర్కి ఆరెంజ్ అండ్ వైట్ వచ్చేసరికి హ్యాండ్ బ్యాగ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. వెరీ వెరీ స్పెషల్ కలెక్షన్ అండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే తప్పకుండా గమనించండి. అండ్ అన్ని కూడా western మోడల్స్, western కలెక్షన్ అయితే పెట్టడం జరిగింది అనమాట. అండ్ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాము.
అసలు ఇదైతే ప్లెయిన్ అనమాట, డిజైన్ రాకుండా మనకి ప్లెయిన్ అయితే వస్తుంది.
నెక్స్ట్ లెవెల్లో ఉంది ఇది కూడా అసలు.
చాలా బాగుంది, డిఫరెంట్ హ్యాండ్స్, ఇదంతా కూడా క్రషింగ్ అనమాట.
ఇలా ఎస్ ఎలాస్టెడ్ అయితే వస్తుంది. కింద వచ్చేసరికి క్రషింగ్.
మనకి బెల్ట్ కూడా వస్తుంది, బెల్ట్ కూడా వస్తుంది. Belt సపరేట్ గా తీసేసి పెట్టాము, బెల్ట్ కూడా వస్తుంది అనమాట.
Okay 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 okay
ఇది వచ్చేసి red colour, two colours available గా ఉన్నాయి.
two colour chart అయితే అవైలబిలిటీలో ఉందండి. సో జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అనమాట. నెక్స్ట్ వన్ ఏంటక్క?
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి కోట్ మోడల్, వర్టికన్ ఫ్యాబ్రిక్ లో కోట్ మోడల్ అనమాట.
కోట్ మోడల్ వస్తుంది.
ఇది కోట్ మోడల్.
వర్టికన్ ఫ్యాబ్రిక్ లో కోట్ మోడల్ అయితే వస్తుంది. ఇది ఎంత ప్రైస్ పెట్టేసావు?
ఇది ఇది ప్రైస్ కూడా same, only five fifty rupees.
five fifty రూపీసే పెట్టేసావు. ఇలా Coat వచ్చేసరికి రిమూవల్ అటాచ్డ్ అటాచ్డ్ కోట్ అయితే వచ్చిందండి.
Attached కోటే వస్తుంది.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది అక్క, చాలా బాగుంది. స్పెషల్ గా జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసరికి only
Only five fifty rupees మాత్రమే,
super five fifty rupees మాత్రమేనండి. దీనిలో కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. ఇది మనకి డిసెంబర్ కలర్ అయితే వస్తుంది. ఇది వచ్చేటప్పటికేమో మనకి like Krishna blue colour type అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది. Only five
five fifty.
five fifty rupees మాత్రమే. వన్ మోర్ బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. సో ఇవి ఎలా ప్రైస్ పెడుతున్నావు?
ఇది కూడా వెస్ట్రన్ టైప్లోనే మనకి సేమ్ పెట్టేస్తున్నాం.
ముఖ్యంగా ఈ ఫ్యాబ్రిక్ ఏంటి?
ఇది only online price seven fifty, eight fifty, nine ఫిఫ్టీలో ఉంది.
ఓకే,
మనకి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకే పెట్టేస్తున్నాము. ఇందులో సైజెస్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ అనమాట. మల్ కాటన్,
ఎం సైజు అలానే మనకి ఎల్ సైజు అలానే ఎక్సెల్ సైజు వస్తుంది. కింద వరకు కూడా మీకు లైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. కిందంతా కూడా మనకి ఇలా కాటన్ బాల్స్ అయితే నీట్ గా ఫినిషింగ్ అనేది వస్తుందండి. అంటే డిజైన్ అంతా కూడా మనకి డిజిటల్లో
మల్ కాటన్ ఇదంతా కూడా డిజిటల్ వస్తుంది. మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇట్లా వర్క్ అయితే వస్తుంది అనమాట.
చాలా బాగుంది.
ఆరిఫా బ్రాండ్ అనమాట ఇది. M, L available.
Okay okay M size L size. దీనిలో కలర్స్ ఎలా వచ్చినాయి అక్క?
ఇందులో కలర్స్ రావు తులసి, ఓన్లీ మనకి ఇట్లా వస్తాయి అనమాట.
ఒక్కోటి ఒక డిజైన్ వస్తుందా ఏమన్నా?
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ప్లస్ సైజెస్ వస్తాయి. చెప్పాను కదా, సైజెస్ అయితే ముందుగానే మన వాళ్ళు అవగొట్టేశారనమాట.
ఓకే ఓకే, అంటే దీంట్లో ఈ ఐటెంలో కూడా తీసుకున్నారా?
చేస్తున్నారు.
మల్మల్లో వన్ మోర్ బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. ఇది కూడా చాలా స్పెషల్గా అయితే ఉందండి. మొత్తం కూడా పైన కూడా కంప్యూటర్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కింద వచ్చేసరికి ఇందాక మీరు కాటన్ కాటన్ బాల్స్ చేశారు కదా, వచ్చేసరికి లేస్ మోడల్ అయితే వస్తుంది అనమాట. Very special కలెక్షన్.
ఫుల్ అంతా కూడా ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా మల్ కాటన్ లో లోపల ఇన్నర్ తో సహా కాటనే వస్తుంది అనమాట.
సో ఇవాళ దీని ప్రైస్ కూడా వచ్చేసరికి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. సో వీటిలో అయితే మాత్రం జస్ట్ మీకు కలర్స్, డిజైన్స్ అన్ని కూడా ఉన్నాయి. క్లారిటీగా అయితే చూపిస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ గా ఉందన్నమాట.
Okay okay Guntur Srilakshmi fashions and matching centre అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి రెండు వందల పంతొమ్మిది. మనకి సిటీ మార్కెట్ అంటే మారుతి సుజుకి షోరూమ్ ఎదురు ఆపోజిట్ గా మీకు సిటీ మార్కెట్ అనేది ఉంటుందన్నమాట. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. సండే విజిట్ చేసే వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా కాంటాక్ట్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. Very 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 special item అండి. కోట్ మోడల్లో కోట్ మోడల్లో అసలు నిజంగా చాలా బాగుంది.
ఆరిఫాలో coat model X L size.
అవును, వెస్ట్రన్ వేర్ లో చాలా సూపర్ సూపర్ సూపర్గా ఉంది.
Quality అయితే అసలు చాలా బాగుంది. ఈ ఐటమ్ కూడా ఎన్నిసార్లు తెప్పించాము, అన్నిసార్లు అయిపోతూనే.
లాస్ట్ బట్ not least అన్నట్టు మంచి బ్యూటిఫుల్ టాప్ అయితే చూపించావక్క. చాలా అంటే చాలా బాగుంది.
చాలా
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే ఇంకా అక్క నెక్స్ట్ వెస్ట్రన్ లోనే ఇంకా ఉన్నాయి. జస్ట్ ఒక టూ త్రీ మోడల్సే ఉన్నాయండి. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ లో అయితే మాత్రం మీకు ఒక్కసారి అయితే చూపించేస్తాను.
ఇదంతా కూడా ఎలాస్టిక్ వస్తుంది.
చాలా స్పెషల్ గా ఉందండి. చాలా అంటే చాలా స్పెషల్ స్పెషల్ ఐటమ్ గా అయితే ఉందన్నమాట. వీటిల్లో ఇంకో కలర్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. దీనికైతే మాత్రం వెరీ స్పెషల్ స్టోన్ వర్క్ అయితే వచ్చిందండి. ఇలా కోట్ మోడల్ అంటే కోట్ కి వచ్చేసరికి ఇలా బటన్స్ ఇచ్చేసేసి హ్యాండ్ దగ్గర స్టోన్ వచ్చింది.
బటన్ చుట్టూ కూడా మనకి స్టోన్స్ అయితే ప్రొవైడ్ చేశారనమాట.
ఎస్ అక్క.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా వస్తాయి అనమాట.
అంటే ఇక్కడ పైన థ్రెడ్ వస్తుంది, అదనేది లోపలికి వెళ్ళిపోతుందిగా మొత్తం కూడా.
ఇది మనం సిక్స్ ఫిఫ్టీ అమ్మేసాము. ఇది సింగిల్ పీస్ ఉందని చెప్పి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి పెట్టేసాము.
సూపర్ ప్రైస్, సూపర్ ప్రైస్, చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ పిస్తా గ్రీన్ కలర్. ఇది కూడా చాలా స్పెషల్గా ఉందండి. కిందంతా కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. పైన అంతా కూడా మనకి వైట్ లేస్ తో మంచి బ్యూటిఫుల్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, అంతే కదక్క. ఇప్పుడు మనం చూపించిన ఏ కలెక్షన్ అయినా కూడా ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
హ్యాండ్స్ అయితే ఇలా వస్తాయి. ఇదైతే చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవాలి. సింగిల్ ఉంది కాబట్టి లాస్ట్ లో చూపిస్తున్నాను, ఎవరు చూస్తే వాళ్ళే బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు వస్తుంది అనమాట.
తప్పకుండా. Thank you so much అక్క.
ఇది వచ్చేసి మనకి ఎలాస్టిక్ వస్తుంది అనమాట. Only five fifty rupees.
super ఉంది, చాలా స్పెషల్గా ఉంది. Only five fifty. Thank you so much అక్క.
Thank you.